మా అన్న మూడు రంగుల జెండా మట్టి సింహములే కదిలినాడు, ఈ పాటతోనే సీఎం రేవంత్ రెడ్డి అయింది అనుకుంటారా? ఆ పాట ప్రశ్నించే గొంతుకలుగా మేము తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా చాలామంది పాపం ఆయన ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాము. ఎందుకంటే తెలంగాణలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉండే కొంతమంది చెప్తున్నా, ఆ చిల్లరగాలు చేయబట్టే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధానమైన కారణం ఆ చిల్లరగాలు. ఓడు భూమి కబ్జా అన్నాడు, ఓడు నడి రోడ్ల మీద అత్తే, రకరకాలుగా ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, వాళ్ళ వల్ల ప్రభుత్వం మారింది, ప్రజలు విసుగు చెందిల్లా వేసారేలా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలు హామీలు ఇచ్చిందా, దానివల్ల అధికారంలోకి వచ్చిల్లా పక్కన పెడదాం. కానీ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినప్పటి నుండి డే వన్ నుండి రేవంత్కు ఏంది సీఎం పదవి గండం, ఏ క్షణమైనా సీఎంను మార్చే ఛాన్స్, సీఎం డిప్యూటీ సీఎం మధ్య విభేదాలు, మంత్రివర్గం కూడా రెండుగా చీలింది, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాదు, మంత్రివర్గ విస్తరణకు రేవంత్ అడ్డు, ఆటలు సాగవని భయపడుతున్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, బీజేపీ నేత ఎలైటి మహేశ్వర్ రెడ్డి అంటూ కూడా చెప్పిన విషయం. ఇక్కడ నేను చెప్తున్నా కదా, ఆల్రెడీ మీకు మొన్ననే చెప్పిన ఒక వీడియోను కూడా చూపెట్టిన, ఏది రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక సభలో చాలా క్లారిటీగా కూడా మాట్లాడిండు. నెక్స్ట్ సీఎం ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే పేరు కూడా తీసుకొచ్చండి. ఒకసారి మీకు ఆ వీడియో మళ్ళీ వినబెడతా, కాంటే వినురు. ఎందుకు అంటే ఇక్కడ కూడా ఆయనకు భయభ్రాంతులకు గురి అవుతున్నాడు అని చెప్పడానికి ఇది ఒక విషయం కూడా ఉంటుంది.
ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే.
ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాతనే టనెల్లో బాధ్యతలను పూర్తయితాయి. ఇది నేను చెప్పిన స్టేట్మెంట్ కాదు, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్. సో ఎలేటి మహేశ్వర్ రెడ్డి చాలా సందర్భాలలో కూడా ఆరోపణలు చేస్తూ ఉంటాడు, ప్రతిరోజు కూడా ఆరోపణలు చేస్తూ ఉంటాడు ఆ రాష్ట్రానికి సంబంధించి. దాంట్లో భాగంగా ఒక క్లియర్ కట్గా ఒక మెసేజ్ అయితే ఇచ్చిండు, ఇది జరుగుతున్నది. ఇంకొక విషయం ఏంటంటే మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పాపం ఇప్పటి వరకు 36 గంటల 48 గంటలు, ఎన్ని గంటలు అయింది? 48 గంటలు, 3 72 72, ఓ 100 గంటలు దాటింది మావాడు ఇప్పుడు ప్రజలకు కనిపించక వినబడక. మీకు తెలుసో లేదో, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఎక్కడ పూర్తి స్థాయిలో ప్రజలకు కనబడతారు, ఎక్కడ ఉన్నారా అని ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే భట్టి విక్రమార్క గారు బయటికి రాక చాలా సమయం అయిపోయింది. ఎందుకు అంటే ఉదాహరణకు నేను చెప్తా, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఫోన్ చేసి ఢిల్లీ నుండి వచ్చిన వెంటనే హైదరాబాద్కు రావాలని కోరిండు. ఆ విషయంలో కూడా ఎక్కడ స్పందించిన దాఖలాలు లేవు. కొత్త రేషన్ కార్డు విషయంలో స్పందించలేదు. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా సందర్భాలలో కూడా ఆ రెస్పాన్స్ అనేది లేదు అనే విషయాన్ని అయితే మనం చూస్తున్నాం. సో దీంట్లో భాగంగా రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి విభేదాలు అనేది తారాస్థాయిలో ఉన్నది. ఎప్పుడు ఏమైనా జరగచ్చు, తెలంగాణలో ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చు, కొత్త ముఖ్యమంత్రి రావచ్చు, లేదా కాంగ్రెస్ ఈ దెబ్బతో ఖతమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నది. ఏదైనా జరగచ్చు అనేది విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. సో ఎలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న ఈ వాదనలకు సంబంధించి ఎప్పటి నుంచో కూడా మనకు కనబడుతున్న ఈ అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. సో ఫైనల్గా ఏదైనా జరగచ్చు అనేది ఒక ప్రధానమైన ఎపిసోడ్. ఇక దానికి సంబంధించి చూసాం. ఇంకా దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూద్దాం. ఏంది?